వస్తారు. గిన్నీస్ బుక్లకి అవార్డు గ్రహీత ఆయన చేతుల మీదుగా ప్రపంచ ఫోటోగ్రఫీ డే 86వ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం అందరికీ. వరల్డ్ ఫోటోగ్రఫీ డే. జై ఫోటోగ్రఫీ వర్ధిల్లాలి, జై ఫోటోగ్రఫీ వర్ధిల్లాలి, జై ఫోటోగ్రఫీ వర్ధిల్లాలి, సైకిల్ వర్ధిల్లాలి.
ప్రపంచ ఫోటోగ్రఫీ వెల్ఫేర్ అసోసియేషన్ పశ్చిమ గోదావరి జిల్లా మన ప్రెసిడెంట్ గారు, వారి టీం అంతా కూడా చక్కగా జరుపుతారు. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి వారి సభ్యులకు కూడా నా ధన్యవాదాలు. Thank you.
అలాగే మన the photo and video president గారు అయినటువంటి ఎస్ ప్రసాద్ గారు కూడా వచ్చి ఈ వరల్డ్ ఫోటోగ్రఫీ డే గురించి
ముందుగా ఫోటోగ్రాఫ్ మిత్రులందరికీ
స్టేజీ మీద రావాలని కోరుచున్నామండి. ఈ 12 గిన్నీస్ బుక్లు చేశారు కెమెరా.
అందరికీ నమస్సుమాంజలి. ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవానికి చేసిన నా తోటి చేసుకోవచ్చు కదా, ఎందుకు చేసుకోవాలి? అందరం కలిసి చేసుకోవటం వల్ల మనకేంటంటే ఒక అకేషన్, ఒక పండగ లాంటిది. ఎవరికాళ్ళు విషయం మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఇవాళ ఫోటోగ్రఫీ గురించి చెప్పాలంటే పిన్ హోల్ కెమెరా కాడించి డిజిటల్ కెమెరా వరకు లేటెస్ట్గా టెక్నాలజీ పెరుగుతూనే వచ్చింది. అందరూ చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మనం ఈ ప్రొఫెషన్కి ఎందుకు వచ్చాము అనేది ఒకసారి మన మైండ్లో రిమైండ్ చేస్తే ఎవరైనా ఊరికే రారు, హాబీతో రారు. హాబీ అంటే ఫోటోలు ఇంటికాడ తీసుకుంటారు, వాట్సాప్లో ఫేస్బుక్లో పెట్టుకుంటారు, అయిపోతుంది. మనం బతుకు తెరువు కోసం వచ్చాం. ఇక్కడ కాంపిటీషన్ అనేది వృత్తి మీద ఉండాలి, అంతేగాని లేటెస్ట్గా ఎవరు గొప్పగా తీస్తున్నారు, ఎవరు ఆకట్టుకోగలుగుతున్నారు అనేది, ఎవరు డెలివరీ ఇస్తున్నారు అనేది మెయిన్ ఇంపార్టెంట్. డబ్బులు ఎంత తీసుకున్నాం అనేది కాదు, కరెక్ట్గా టైం మెయింటెనెన్స్. కొంతమంది ప్రోగ్రామ్ డేట్ ఇచ్చే కూడా వాళ్ళ కోసం టెన్షన్ పడవలసి వస్తుంది.
ప్రోగ్రాంలో ఖచ్చితంగా లేకుండా బయటకు వెళ్ళిపోవడం, డెడికేషన్ అనేది లేదు కొంతమందికి. ఆ డెడికేషన్ ఎవరైతే ఉంటుందో వాళ్ళందరూ చాలా గొప్పగా వాళ్ళు రీచ్ అవ్వగలుగుతారు, వాళ్ళ గోల్ని వాళ్ళు రీచ్ అవుతారు. కాబట్టి మనం అందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం చాలా జాగ్రత్తగా ఇంత కాస్ట్ ఆఫ్ లివింగ్ లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఒక వ్యాపారం ఒక పెట్టుబడి పెడుతున్నామంటే అది రికవరింగ్ ఎట్లా అవ్వాలి, మనం పబ్లిక్తో ఎలా ఉండాలి, మన బిహేవియర్ ఎట్లా ఉండాలి. మనం ఎక్కడైనా ఒక ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు మనం కాన్సన్ట్రేషన్తో తీస్తుంటే ఆల్రెడీ ఆ ప్రోగ్రామ్ ఎవరైతే ఇస్తారో మనం అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. కాబట్టి మనం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనకి అన్నం పెడుతుంది ఈ ఫోటోగ్రఫీ తల్లి లాంటిది, ఇది నా కుటుంబం, వీళ్ళందరూ నా కుటుంబ సభ్యులు, నా ఫ్యామిలీ అని ఎవరైతే అనుకుని ఖచ్చితంగా చేసుకోగలుగుతారో వాళ్ళు బాగా రీచ్లో ఉంటారు. ఇది నా
ఫొటోస్ ఉన్నాయి. అటు నుంచి ఆయన చివర సూర్యరావు గారిని 1932లో బాంబే మెడ్రాస్లో నేర్చుకుని భీమవరంలో గుర్రబండి మీద ఫోటోలు తీయడానికి వెళ్ళేవాడు. ఆ రోజుల్లోనే చాలా గ్రాండ్గా తీసేవాళ్ళు అండి. మనం అందరం కూడా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు అనమాట, ఆధార్ నుంచే. అంటే మా సీనియర్స్ వాళ్ళ దగ్గర నేర్చుకున్నారు. అలా జూనియర్ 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 పశ్చిమ గోదావరి జిల్లాలో మొట్టమొదటి స్టూడియో అంటండి వాళ్ళది. 1932లో స్థాపించారు. వరల్డ్ ఫోటోగ్రఫీ డే అని ఎవరు అనౌన్స్మెంట్ చేశారంటే French government. French government Louis Mandé Daguerre గారు ఈ కెమెరా కనిపెట్టడం జరిగింది. ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవంగా ఈరోజు ఫ్రెంచ్ గవర్నమెంట్ వారు అనౌన్స్మెంట్ చేశారు వరల్డ్ అంతా కూడా. తర్వాత చాలామంది కెమెరాలు తయారు చేశారు. కానీ ఆ ఒక్క గొప్పతనం ప్రథమ కెమెరా కనిపెట్టిన వ్యక్తిగా అది ఆయనకే చెందింది. ఈరోజు ఆయన కనిపెట్టిన కెమెరా ఎలా దూసుకెళ్ళిపోతుందంటే రాకెట్ రేంజ్లో మాట అండి. ఇవాళ చంద్రయాన్ 3 కూడా ఆయన వేసిన రహదారి. ఫోటోగ్రాఫర్స్ అందరూ కూడా గమనించండి, మన వృత్తి ఏమి చిన్నదేం కదండి, చాలా హైలైట్ అయిన వృత్తి, చాలా గొప్ప వృత్తి. పొలిటీషియన్స్ అవనివ్వండి, ఎవరైనా కానీ మన వృత్తిని గౌరవిస్తారు. మన బిజినెస్ మనమే బాగు చేసుకుంటున్నాం. రేటు డిమాండ్ చేసి 80% అడ్వాన్స్ తీసుకుని డేటా ఇవ్వండి. మేము అసోసియేషన్ నుంచి కోరుకునేది. వరల్డ్ ఫోటోగ్రఫీ డే శుభాకాంక్షలు సోదర ఫోటోగ్రాఫర్స్ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.